అడుగు గట్టిగా.
ఏ విధంగా చూడొచ్చు సార్ ఇట్లా అకాల మరణం సడన్ గా? అంటే ఆల్రెడీ త్రీ టైమ్స్ అయింది ఇన్సిడెంట్, సో మళ్ళీ ఇప్పుడు థర్డ్ టైం.
అంటే జనరల్ గా మనం ఏమనుకుంటాం, ఏదో యాక్సిడెంట్ అయితే చిన్నగా ఏదో అయింది అయిపోయింది, జనరల్ గా బాగానే ఉంటాం. లాస్ట్ టైం కూడా ఆమెకు పెద్ద యాక్సిడెంట్ అయింది. అప్పుడు కూడా ఆమె ఆమెకు ఎలాంటి కూడా హాని జరగలేదు, ఎలాంటి కూడా త్రుటిలో తప్పించుకున్న సంగతి మీకు అందరికీ తెలుసు. మరి ఈ రోజు మేము ఉదయం ఆరు గంటలకు టీవీ స్క్రోలింగ్ వస్తుంటే ఏ మామూలుగా యాక్సిడెంట్ అయింది అనుకున్నాం. అన్నీ చూసిన తర్వాత చాలా బాధ వేసింది. అక్కడ పటాన్చెరు హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత మరి ఏదేమైనా కూడా ఆమె ఎమ్మెల్యే రెండు రెండున్నర నెలలు అవుతుంది.
చిన్నవిగా ఏదో కనపడాలి కదా ఇక జర.
కార్యక్రమాలు చేసుకోవటం ఫిబ్రవరిలోనే జరిగింది, ఈమె కూడా ఫిబ్రవరిలోనే చనిపోవటం జరిగింది. మరి ఏందో తెలియదు కానీ చాలా బాధాకరం. అసలు మాటలు రావటం లేదు. ఈ విధంగా ఉంటుంది, ఈ విధంగా మేము మాట్లాడవలసి వస్తున్న పరిస్థితి కూడా మేము అనుకోలేదు.
సో ఇది ఎమ్మెల్యే అవ్వడంతోనే ఇలా అవుతుంది అన్నట్టు కూడా ఒక వస్తుంది సార్, దాని గురించి అదేమని అనుకోవచ్చా మనం?
తెలియదండి ఎవరు ఎవరు ఎట్లా అనుకున్నా కూడా ఎమ్మెల్యే మాత్రం ఈరోజు చనిపోయింది. చాలా బాధాకరం ఉంది. ఆమె ఆత్మకు శాంతి కలగాలి, అలా కుటుంబానికి భగవంతుడు శక్తిని ఇవ్వాలి.